ఇలా ఉల్లిపాయ వేసుకుని రోటి పచ్చడిలో దంచుకుంటే ఎటువంటి డిషెస్ అయినా, ఆఖరికి బిర్యానీలైనా సరే వీటి ముందు సరిపోదు. అవునా కదా? ఎంతమంది అగ్రీ చేస్తారు దీనికి? నాకైతే ఇలా రోటి పచ్చడిలో ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవడం కంటే ఇలానే ఇష్టం. సో ఈరోజు రెసిపీ ఏంటంటే నల్లేరు పచ్చడి అనమాట. ఇది నల్లేరు తీగ. లాస్ట్ ఇయర్ ఈ నల్లేరు కాడని తెచ్చి ఒక చిన్న దానిలో పెట్టాను, చక్కగా పెరిగిపోయింది. సో దాన్ని అయితే ఇప్పుడు కట్ చేసి పచ్చడి చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, బెస్ట్ రెమెడీ కూడా. సో ఇలా కట్ చేసి తెచ్చుకున్న నల్లేరుని ఏంటంటే ఆ పైన నాలుగు వైపుల్లా ఉంది కదా, ఆ నాలుగు వైపుల్ని అయితే తీసేస్తున్నాను. పైన ఉన్న తొక్క మనకి అంత ఉపయోగపడదనమాట, అందుకని ఇవైతే తీసేసుకుంటున్నాను. ఇవంతా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ములక్కాయని ఎట్లయితే కట్ చేసి పైన ఉన్న పీచుని తీస్తామో సో అలాగే దీన్ని కూడా తీస్తున్నాను అనమాట. లోపల ఏదైతే ఉందో అది మనకు ఉపయోగపడుతుంది, బయటది మనకు అంత ఉపయోగపడదనమాట. సో లేతగా ఉన్నది తీసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది, పీచు తక్కువ ఉంటుందన్నమాట. కొంచెం ముదురుగా ఉన్నది తీసుకుంటే ఏమవుతుందంటే పీచు ఎక్కువ ఉంటుంది, పెద్దవాళ్ళు తినలేరు, పళ్ళల్లో ఇరుక్కుని పోతుంది. సో చూసుకొని నల్లేరు తీగను తీసుకోండి. సో నేను తెచ్చుకున్న నల్లేరు తీగనంతటినీ కూడా ఇట్లాగా కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ నల్లేరు ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, దీనిలో కల్లుప్పు వేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా పైన చెక్కు తీసుకున్న నల్లేరుని ఇలా కడుగుతూ ఉంటాం కదా, దాని వలన చేతులు అనేవి దొరదొస్తాయి. ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, కొబ్బరి నూనె రాసుకుంటే తగ్గిపోతుంది అన్నమాట. పైన ఉన్న చెక్కు అయితే మనం తీసాం కదా, దానివలన వచ్చిన లిక్విడ్కి మనకి చేతులు అయితే దురదొస్తాయి. ఇలా ఉప్పు వేసుకుని కడిగేసుకుని నీట్ పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం నల్లేరు పచ్చడి ప్రిపరేషన్ని స్టార్ట్ చేసేసుకుందాం అన్నమాట. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఘాటుకి తగిన ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. అలానే ధనియాలు కూడా వేసుకోవాలన్నమాట.
వీటితో పాటు కొద్దిగా జీలకర్ర ఒక 1 are 2 table spoon అయితే సరిపోతుంది. అలానే వెల్లుల్లిపాయ గర్భాలను కూడా వేసుకుందాం. వీటితో పాటు కడిగి పెట్టుకున్న నల్లేరు ఉంది కదా, నల్లేరుని కూడా వేసేసుకొని ఇప్పుడు దీనిలో కొద్దిగా నూనె అయితే వేసేసుకుందాం తగినంత. వీటంతటిని చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. మీకు ఇంకొక విషయం తెలుసా, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి నల్లేరు చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలానే డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. నల్లేరు అయితే చక్కగా వేగిపోయింది కదా, ఆఖరిలో ఇలా కరివేపాకు వేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే వేయించుకుందాం. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత పక్కనైతే పెట్టుకుందాం. చల్లారుతూ ఉండగా మనమైతే చక్కగా రోటిని శుభ్రం చేసుకుందాం అన్నమాట. రోకలి బండని నీట్గా కడిగేసుకుని అలానే తుడుచుకుని ఏం లేకుండా నీట్గా అయితే పెట్టుకుందాం. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న నల్లేరు, ఎండు మిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఇదంతా కూడా వేసుకుని అయితే దంచుకుందాం. నల్లేరు వలన కిడ్నీ అలానే లివర్ ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటాయి. అలానే హార్ట్ హెల్త్ బాగుంటుంది. చెడు కొలెస్ట్రాల్ ఎక్కడైతే ఉంటుందో అదంతా కూడా కరిగించేస్తుంది అన్నమాట. జాయింట్ పెయిన్స్కి అంటే మోకాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి ఇదైతే బెస్ట్ ట్రీట్మెంట్ అన్నమాట. ఈ నల్లేరుతో నల్లేరు పచ్చడి, నల్లేరు కర్రీ, అలానే డ్రైడ్ పౌడర్ క్యాప్సూల్స్ అంటే ఆయుర్వేదం స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట క్యాప్సూల్స్, అవి కూడా చేస్తారనమాట. చూసారు కదా, నల్లేరులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. మిక్సీలో అయినా పట్టుకుని చేసుకోవచ్చు, టైం అయితే సేవ్ అవుతుంది. కానీ రోట్లో చేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇలా దంచేసుకుని పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను, కల్లుప్పు వేసుకుంటున్నాను. సాల్ట్ వాడితే బీపీ వస్తుంది, బీపీ ఉన్న వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బంది అంటున్నారు కాబట్టి కల్లుప్పు వాడడం చాలా మంచిది. మీరు కూడా కల్లుప్పు వాడి ట్రై చేయండి తప్పకుండా. సో అందుకే నేను కూడా కల్లుప్పు వేసాను అనమాట.
కల్లుప్పు వేసుకుని చక్కగా నలిగేంత వరకు అయితే ఒకసారి దంచుకున్నాను. ఆ తర్వాత చింతపండుని నానబెట్టి చింతపండు అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. చింతపండు కూడా చక్కగా నలిగిపోయిన తర్వాత ఇప్పుడైతే కొద్దిగా జీలకర్ర అయితే వేస్తున్నాను. జీలకర్ర కూడా నలిగిపోయిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని పైన పొట్టు వలిచేసుకుని పాయలు మాత్రమే వేస్తున్నాను అన్నమాట. వెల్లుల్లిపాయలు కూడా చాలా మంచిది, హార్ట్ హెల్త్కి, బ్లడ్ సర్క్యులేషన్కి కూడా చాలా మంచిది. సో ఇప్పుడైతే మన పచ్చడి రెడీ అయిపోయింది. ఫైనల్గా నల్లేరు పచ్చడిలో ఇలా ఉల్లిపాయ వేసుకుని దంచుకుంటే ఎంతో బాగుంటుంది. ఉల్లిపాయలు ముక్కలు కోసుకుని వేసుకోవడం కంటే రోట్లో వేసుకుని ఇలా దంచుకుని తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇలా ఉల్లిపాయతో దంచుకుని తినడం. నాకైతే ముక్కలు కోసుకోవడం కంటే ఇలా అయితేనే చాలా ఇష్టం. సో ఇలాంటి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఈ నల్లేరు పచ్చడి ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you on the next video. Until then, take care. Bye bye. Have a good day.